పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడే తపస్సు చేశారంట. ఈ ప్రదేశం వారికి అత్యంత ప్రీతికరమైనదట. అందుకే ఇక్కడ ఎన్నో యోగులు, సాధువులు తపస్సు చేసిన ఘట్టాలున్నాయి. ఇక్కడ ఓ పవిత్ర చెరువుంది. దీన్ని పుష్కరిణి అంటారు. ఇది ఏ నది నుంచి రావటం లేదు, కానీ ఎప్పుడు నీటితో నిండుగా ఉంటుంది. ఈ నీటిలో ఈత కొట్టవచ్చు, పూజలు చేయొచ్చు. ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇక్కడి ఆలయము రాతి నుండే చెక్కబడింది. ప్రతి గోడపై ఉండే శిల్పాలు, దేవతా రూపాలు నిజంగా కళాత్మకంగా ఉంటాయి. దీన్ని చూస్తే 500 ఏళ్ల క్రితం వారు ఎలా గొప్పగా నిర్మించారో అర్థమవుతుంది. ఆలయంలో ఉన్న కొన్ని శిల్పాలు గుహల్లో నిలబడి మాట్లాడితే వింతగా ప్రతిధ్వనిస్తుంది. ఇది అక్కడి రాళ్ల ఆకారాల వల్ల జరిగేదని శాస్త్రవేత్తలు అంగీకరించేస్తున్నారు.